ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కడికొచ్చే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. భూమిని ఎలా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, పశువులకు రోగాలు రాకుండా ఎట్లా చూసుకోవాలా, అస్తే ఏం చేయాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయలసుక ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల NADCP జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమాల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ కె సతీష్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నెంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నెంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై మూడు శాతంగా ఉన్నది. గాలి వేగం గంటకు ఆరు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలలో వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలకు ప్రైవేటు వారి ధర ఆరు వేల ఏడు వందల రూపాయలు పలికింది. సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల ఇరవై రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలకు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు పలికింది. NADCP జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమాల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు జవాబులు చెప్పడానికి వంద పాయింట్ రెండు fm స్టూడియోల ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ కె సతీష్ ఉన్నారు. నమస్తే సార్. అన్నదాతల వ్యవసాయంలో పశువులు చాలా ఉపయోగపడుతున్నాయి. ఇంకొందరు పశువులనే తమ జీవనోపాధిగా భావించి జీవిస్తున్నారు. పశువులకు వ్యాధులు రాకుండా ఎలా చూడాలా, వస్తే నివారణ కార్యక్రమాలు ఏంటి అనేవి తెలుసుకుందాం. డాక్టర్ గారు ముందుగా చెప్పుండ్రి, NADCP అంటే ఏంటి, పశు వ్యాధుల నివారణలో దాని పాత్ర ఏంది?
అయితే ఈ NADCP అనేది ఒక సెంట్రల్ ప్రోగ్రామ్, అంటే కేంద్ర ప్రభుత్వ స్పాన్సర్డ్ చేస్తున్న స్కీమ్. కేంద్ర ప్రభుత్వం పశువుల్లో సాధారణంగా కొన్ని సీజనల్ వ్యాధులు వస్తాయి, వాటిని ఎలాగైనా నివారించాలని చెప్పేసి ఈ స్కీమ్ని స్టార్ట్ చేసిండు. ఈ స్కీమ్లో ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసింది ఈ ప్రోగ్రామ్ని. దీని యొక్క టార్గెట్స్ ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లేదా రెండు వేల ముప్పై వరకు దీని యొక్క ఈ వ్యాధులను, అంటే మొత్తం రెండు రకాల వ్యాధులు ఉన్నాయి. వాటిలో పశువుల్లో వచ్చేసి కాలికుంటు వ్యాధి, తర్వాత మన సంకరజాతి ఆవులు ఆవులు గేదెల్లో బ్రూసెల్లోసిస్ అనే భయంకరమైన వ్యాధి ఉన్నది. వీటి వలన ముఖ్యంగా రైతులకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటాయి. అంటే ఈ దీంట్లో పశువు చనిపోవడం కంటే దాని పాల కొరత, దాని యొక్క అబార్షన్స్ అవ్వడము లాంటి వ్యాధులు ఇవి. వీటి వలన సంవత్సరానికి సుమారుగా కేంద్ర ప్రభుత్వం మొత్తం దేశంలో కొన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెడుతుంది. మన తెలంగాణ రాష్ట్రం కూడా ఈ NADCP ప్రోగ్రామ్ను నడుస్తున్నది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నడపబడుతున్న ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ముప్పై వరకు ఆర్థిక పరంగా వ్యాధులను నివారణ లేదా నిర్మూలించడమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం.
మరి ఈ NADCP ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు?
అయితే ఈ NADCP ద్వారా, అంటే ఈ NADCP ప్రోగ్రాం ద్వారా రెండు రకాల వ్యాధులను మనం నిర్మూలిస్తున్నాం. వాటిలో ఏదంటే ఫస్ట్ ఒకటి ఎఫ్ఎండి, దీన్ని గాలి కుంటు వ్యాధి అంటారు. తర్వాత బ్రూసోలిసిస్, అంటే నిజంగా చెప్పాలంటే బ్రూసోలిసిస్ అంటే ఏంటంటే అబార్షన్స్ అయ్యి చనిపోయే, దూడలు చనిపోయే ఆస్కారం ఉన్న వ్యాధి. ఈ రెండు వ్యాధులను ఈ డిసీజ్లో, ఈ ప్రోగ్రాంలో కంట్రోల్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాము అంటే ఇది national animal disease control programme అంటారు దీన్ని. దీని యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనకు రైతుకు బాగా ఖర్చు వస్తుంది. ఏది ఏదైనా వ్యాధి వస్తే ఆ వ్యాధి వలన అంటే మనం అనుకుంటాం, మనం మనం మందులు కొనడం, ఆ మందులు కొనుక్కుంటా మళ్ళీ ఈ వేస్ట్ చేయడం వలన దీనికి బాగా ఖర్చుతో కూడుకున్న వ్యాధి. మళ్ళీ ఇంకోటి, ఒకసారి బ్రూసెలోసిస్ వ్యాధి వస్తే ఆ వ్యాధిని నిర్మూలించడం కానీ, తర్వాత ఆ వ్యాధిని ట్రీట్మెంట్ చేయడం కానీ, తర్వాత ఆ వ్యాధి నుంచి మన పశువుని కాపాడడం కానీ కొద్దిగా కష్టతరమైనది. అలాగే గాలికుంటి వ్యాధి కూడా ఒకసారి వస్తే దాని యొక్క వ్యాధి కారకాలు అనేటివి జీవితాంతం వాటిలో ఉండిపోతాయి. సో అందుకే ఇది ఒక భయంకరమైన వ్యాధి. అందుకే మోడీ గారు కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది.
అయితే డాక్టర్ గారు, పశువులకు సీజనల్గా వ్యాధులు వస్తాయా?
అవును.
అయితే ఈ చలికాలంలో పశువులకు ఏ ఏ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది? వాటిని ఎట్లా నివారించాలి?
అయితే సాధారణంగా ఈ చలికాలంలో మనకు మెయిన్గా వచ్చే వ్యాధి ఏదైనా ఉందంటే గాలికుంటు వ్యాధి.
తర్వాత మన గొర్రెల్లో అయితే బ్లూటంగ్ వ్యాధి, అలాగే మేకల్లో అయితే పీపీఆర్ అని లేదా పుర్రు రోగం వీటిని, తర్వాత కొద్దిగా చలికాలం అయిపోయి ఎండాకాలం స్టార్ట్ అయ్యే టైంలో అమ్మవారి వ్యాధి, అది కూడా కొంత కొన్ని సమయాల్లో చలికాలంలో కూడా వస్తుంది.
ఆహా.
అయితే ఈ వ్యాధులన్నిటికీ మనకు ఒక అదృష్టం ఏంటంటే ఇవన్నిటికీ టీకాలు ఉన్నాయి. మరి టీకాలు రోగం వచ్చినప్పుడు కాకుండా రోగం రాకంటే ముందే టీకాలను వేసుకోవాలి. ఈ టీకాలు వేసుకుంటే ఈ టీకాల ప్రభావం వలన వ్యాధులను మనం నిర్మూలించవచ్చు.
ఆ. అయితే మనకు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఆ, లాండ సాంగి నుంచి ఆ, సుశీల్ అడుగుతున్నారు, ఆ, మా ఎద్దు ఆ, ఎందుకో కాళ్ళ గిట్టల్లో కొద్దిగా ఉబ్బినట్టు కనబడుతుంది, అది ఆ, బాగా నడవట్లేదు, ఆ, దాంట్లో ఆ, రౌతు చిన్న బండ ఉన్నట్టు అనిపిస్తున్నది, దాన్ని తీస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందని అడుగుతున్నారు, అంటే రక్తం అట్లా.
అవును, చెప్పండి. అవును అవును. అయితే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా ఆ రాయిని తీసేసేయండి. ఎందుకంటే ఆ రాయి ఉన్నంతకాలం అది నడవడం కష్టమవుతుంది. ఆ రాయి ఏదైనా నాకు తెలిసి ఈ రోడ్లు పోయడం కానీ ఏదైనా జరిగినప్పుడు ఆ కంకర కనుక గుచ్చుకొని ఉంటుంది. ఆ కంకర గుచ్చుకొని దానివలన వాపు అదంతా ఉంటుంది. మీరు ఫస్ట్ ఆ వా అది తీసినప్పుడు కొద్దిగా రక్తం వెళ్తుంది, భయపడకండి. మీ దగ్గర ఉన్న దూది ఏమైనా తీసుకొని దాన్ని మొత్తం వేడి నీళ్ళ ముంచి ఫస్ట్ మొత్తం క్లీన్ చేసేసి మీ పశు వైద్యాధికారిని కనుక సంప్రదించినట్టయితే వాళ్ళు వచ్చి మెలాక్సికామ్ అనే మందు ఉంటుంది, అది five M G per K G body weight చొప్పున అది ఇచ్చేస్తారు. అది ఇచ్చేయగానే దాని నొప్పి అనేది మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు తగ్గుతుంది. ఈ తగ్గే వరకు మీరు ఎలాంటి
డాక్టర్ గారు, ఇది మాట్లాడుకునే ముందు మనకు ఒక రైతు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ ఎవరో చూద్దాం.
హలో
హలో సార్ నమస్కారం.
నమస్తే, చెప్పండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు రాజు సార్, మాది కప్పర్ర, గట్టు రాజు.
ఓకే, చెప్పండి. ఓకే,
హలో,
చెప్పండి, మీ ప్రశ్న అడగండి.
చెప్పండి.
ప్రశ్న అంటే ఏం లేదు సార్, ఏమంటే మాకు పెద్ద ఇబ్బంది ఏమంటే సార్, మాకు కొన్ని పశువులు ఉన్నాయి సార్.
ఓకే
అయితే సార్ ఏమంటే లంపీ స్కిన్ అనేది ఒకటి మమ్మల్ని బాగా అంటే బాగా బాధిస్తున్నారు sir. Lumpy skin lumpy skin
ఆహా.
ఓకే ఓకే అంతేనా?
అంతే సార్. లంపీ స్కిన్ అనేదే సార్ మాకు తాతల నుంచి వచ్చిన దూడలు సార్, ఆవులు సార్, కంకలు ఇది పెద్ద సమస్య సార్ మాకు.
అయితే అయితే
అవి బాగా చనిపోతున్నాయి సార్, మరి ఎన్ని చనిపోయినాయి
అవును. అయితే ఈ ఈ వ్యాధి ఏమైపోయిందంటే ఇది ఇది కోవిడ్ టైంలో వచ్చింది, ఫస్ట్ స్టార్ట్ అయింది.
సార్.
అంటే కరోనా పీరియడ్లో మనుషులలో కరోనా ఎట్లనో దీంట్లో కూడా ఈ వ్యాధి అనేది స్టార్ట్ అయింది.
అవును సార్, అవును సార్,
అయితే ఈ లంపి అనేది ఇప్పుడు కొత్త కాదు, పాత నుంచి వచ్చింది.
అవును
అయితే ఇది ఏంటంటే ఈ వైరస్ అనేది రూపాంతరం చెందిపోయి ఇప్పుడు కొద్దిగా మొండిగా తయారైంది. మీరు ఇప్పుడు మనం పత్తిలో అయితే ఎట్లయితే పింక్ బౌల్, అదే మనం పింక్ పురుగు ఎట్లయితే ఉంటుందో దాంట్లో ఈ పశువుల్లో కూడా ఇప్పుడు లంపి స్కిన్ అట్లనే తయారైంది.
సార్ సార్ అవును సార్, అవును
మీరు భయపడకుండా ఫస్ట్ ఏం చేయాలంటే మీకు ఎన్ని పశువులు ఉంటే అన్ని పశువులకు టీకా అనేది ఉన్నది, గోట్ పాక్స్ వ్యాక్సిన్. మీ దగ్గర స్వామి చెప్తానండి కప్పర్లలో
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఏమంటే యూట్యూబ్లో మేము చూసినాం సార్, గోట్ పాక్స్ వ్యాక్సిన్ తెప్పించినాం.
అదే
తర్వాత మళ్ళా అది ఇంకొకటేమో బ్లూ ఏమో ఉంటుంది.
సార్.
మిథిలిన్ బ్లూ, మిథిలిన్ బ్లూ అని ఉంటది, దాన్ని కూడా వేయించుంటారు.
అంటే బ్లూ అంటే బ్లూ అది కూడా వేయించినాం సార్, అయినా కూడా కంట్రోల్ లేదు.
ఉమ్. అయితే ఫస్ట్ గోట్ పాక్స్ వ్యాక్సిన్ ఒక్కసారి వేస్తే తగ్గదు, ఫస్ట్ విషయం.
సార్
మీరు ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి బూస్టర్ డోస్ అని ఉంటది. అయితే ఇన్- ఉమ్, ఇంతకుముందు ఒక్క ఎంఎల్ తోటి ఇచ్చింది కదా, ఇప్పుడు మూడు ఎంఎల్ తోటి ఇచ్చేసేయండి.
బూస్టర్ డోసా సార్? అవునవును
అంటే వాళ్ళకి తెలుసు, స్వామికి అడగండి, స్వామి వచ్చి ఇస్తాడు.
అవునవును
మీరు క- ఒకవేళ స్వామి దగ్గర వ్యాక్సిన్ లేదంటే మన ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీలో ఫ్రిడ్జ్లో వ్యాక్సిన్స్ ఉంటాయి.
అవును సార్ సార్
అతను మీరు పంపిస్తే ఒక్కొక్క దానికి టూ టు త్రీ ఎంఎల్ చొప్పున ఇద్దాం. ఇంతకుముందు వన్ ఎంఎల్ చొప్పున ఇచ్చాం, కొద్దిగా డోస్ పెంచేయాలి. వ్యాక్సిన్ ఇస్తే మీకు రాదని కాదు, కానీ చనిపోయే అవకాశం తగ్గుతుంది.
సార్ సార్
అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
సార్ బాగా అంటే సార్ అన్ని వ్యాక్సిన్లు ఇచ్చినాం కానీ సార్ మా దూడలు రెండు రెండు చనిపోయినాయి సార్.
ఉం.
ఒక సరకా ఒక దూడ సార్, బాగా ఘోరం.
అదే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ ఒకసారి గోట్ పాక్స్ వ్యాక్సిన్ని కొద్దిగా ఎక్కువ డోస్ తోటి వేసుకుంటే మీకు రాకుండా ఉండదు. ఓకేనా?
సరే ఏ సార్ పోనీ సార్ తీసుకుంటాను సార్. సరే sir,
right right.
Okay, సరైన సమాధానం దొరికిందనుకుంటాం రాజు. ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
correct sir, okay sir, okay.
మనము ఈ చలికాలంలో వచ్చే వ్యాధుల గురించి మాట్లాడుకుంటున్నాం, దానికి సంబంధించి చెప్పండి.
అదే అయితే చలికాలంలో మనకు ఆ, ఆవుల్లోనైతే ఎఫ్ఎండి గాలికుంటు వ్యాధి, తర్వాత మళ్ళా గొర్రెలు అయితేనేమో బ్లూ టంగ్, మేకలో అయితేనేమో గోట్ పాక్స్, పీపీఆర్ ఇలాంటి వ్యాధులు వస్తాయి. ఈయన అన్నట్టు ఇంతకుముందు లంపి స్కిన్ అనేది సీజన్ లేకుండా వస్తున్నది ఇప్పుడు. ఇంత ఆ, ఏ సీజన్ వస్తున్నది.
ఏ సీజన్లో వస్తున్నది?
ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ ఎండాకాలం స్టార్టింగ్ స్టేజ్లో మాత్రమే ఉండేది ఆ వైరస్. కానీ ఇప్పుడు ఏంటంటే సీజన్తో సంబంధం లేకుండా ప్రతి సీజన్లో వస్తున్నది. దానికి కూడా ఇవన్నిటికీ టీకాలు ఉన్నాయి. అదృష్టం విషయం ఏంటంటే చాలా మంది ఏంటంటే ఈ టీకాలు ఎప్పుడు వేసుకోవాలా అనేది తెలియదు. ఇప్పుడు ఇంతకుముందు ఈయన మాట్లాడినట్టు లంపి స్కిన్ వచ్చిన తర్వాత వేస్తే మీకు తగ్గదు, రాకుండా ముందే అన్నిటికీ టీకాలు వేయించుకోవాలి. టీకాలు కూడా ఒకసారి వేస్తే సరిపోదు, దానికి బూస్టర్ కూడా, అంటే ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ రిపీట్ చేయాలి ఇంకోసారి ఇంజక్షన్. చాలా మంది ఏం చేస్తున్నారు, ఒక టీకా వేసినాం అయిపోయింది కదా అనుకుంటారు. కాదు, బూస్టర్ కూడా వేయాలి, సంవత్సరానికి ఒకసారి మళ్ళీ వేసుకుంటూ ఉండాలి.
గ్రామాల్లో అదనపు ఆదాయం కోసం కొందరు గేదెల్ని పెంచుకుంటారు.
అవును
గేదెలు ఆరోగ్యంగా ఉండి ఎక్కువ పాలు ఇవ్వడానికి ఏం చేస్తే బాగుంటుందంటారు?
అవును. అయితే సాధారణంగా మన దగ్గర ఏంటంటే ఆ, గేదెల్ని ఒక ఇన్కమ్ అంటే మిల్క్ పాల ద్వారా మాత్రమే ఎక్కువగా మనకు పైసలు వస్తాయి అనేది ఒక ఒకమైన వాస్తవమైన విషయము. చాలా మంది ఏం చేస్తారంటే వాటికి మ్, పాలు పెరిగే మార్గాలు అనేటివి కొన్ని ఉంటాయి. వాటిని పే చేయడంలో కొద్దిగా నిర్లక్ష్యం వహిస్తారని చెప్పుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే వాటికి కల్లి పిండి పెట్టాలి. ఎందుకంటే దాంట్లో క్రూడ్ ప్రోటీన్ అనేది ట్వంటీ ఫోర్ పర్సెంట్, తర్వాత క్రూడ్ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది. దానివలన పాల దిగుబడి పెరుగుతుంది. తర్వాత దానికి ఏంటంటే కాకపోతే ఏంటంటే అది కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అది ఇవ్వరు. కానీ అది ఇస్తే కొద్దిగా మీకు పాల దిగుబడి అనేది పెరుగుతుంది. రెండో విషయం వచ్చేసి కాల్షియం. కాల్షియం అనేది పాలు స్టార్ట్ అయినప్పుడు అట్లీస్ట్ పొద్దున వంద ఎంఎల్, సాయంత్రం వంద ఎంఎల్ మీరు ఏదైతే దానా కానీ కుడిది కానీ దేంట్లో పెడితే దాంట్లో వేసుకోవచ్చు. మూడవ విషయం ఏంటంటే పాల దిగుబడి కంటిన్యూగా ఉండాలనుకుంటే మినరల్ మిక్చర్, అనగా దాంట్లో కాపర్, మ్యాంగనీస్, మాలిబ్డినం, తర్వాత కాల్షియం, ఫాస్ఫరస్, తర్వాత సాల్ట్ కూడా అందులోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి రైతన్నలు ఏం చేయాలంటే దానా మంచిగా పెట్టాలా, తర్వాత కాల్షియము, తర్వాత కల్లిపిండి, ఇవన్నిటితో పాటుగా మినరల్ మిక్చర్ని కూడా వేయాలి. అయితే మినరల్ మిక్చర్ ఎంత వేయాలనేది ఒక చిన్న ఒక లెక్క ఏంటంటే ఇరవై ముప్పై గ్రాముల నుంచి యాభై గ్రాముల చొప్పున వేయాలి. ఇంకోటి చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పాలు పా ఈనిన తర్వాతనే మనం కాల్షియం పోసుడు అలవాటు చేస్తాం.
హుహు.
దానివల్ల నీకు అప్పటికప్పుడే పాలు పెరిగాయి.
హ్మ్.
ఈనే కంటే ముందు డ్రై పీరియడ్ అనేది ఉంటుంది. అంటే పాలు బంద్ చేసిన తర్వాతనే ఎక్కువ మేత పెట్టాలా, ఎక్కువ దానా పెట్టాలా, ఎక్కువ కాల్షియం వేయాలి.
హ్మ్.
మన వాళ్ళు ఏం చేస్తారంటే పాలు ఇచ్చేటప్పుడు మాత్రమే ఈ పాలు ఇస్తుంది కాబట్టి దీనికి ఎక్కువ పోయాలనేది ఒక భ్రమలో ఉంటారు.
ఆ!
అది కాకుండా కేవలం ఎప్పుడైతే డ్రై పీరియడ్ అంటే ఎండ ఎండిపోయినట్టు పాలు ఎండిపోయిన దశలోనే ఎక్కువగా దానికి కాల్షియం వాటిని సప్లై చేయాలి.
హ్మ్. అయితే మనకొక వాట్సాప్ సందేశం వచ్చింది నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం నుంచి.
చెప్పండి చెప్పండి.
ఆహ్, మా ఎద్దు కొమ్ములు బాగా పొడుగ్గా ఉన్నాయి. వాటిని ఆహ్, కొద్దిగా కత్తిరించాలనుకుంటున్నాం. దానివల్ల ఎద్దులకు ఏదైనా ప్రమాదం జరుగుతదా అని అడుగుతున్నారు.
అయితే ఆ ఎద్దు కొమ్ములు కత్తిరించడం అనేది బాగా లోపల గనక చేస్తే రక్తం వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఎక్కువ బ్లీడింగ్ అయినా కూడా ఏం కాదు. కాకపోతే ఓన్లీ కొనలకు మీకు మన హార్డ్ వైర్ ఉంటుంది, రంపం రంపం వైరు, దాంతో మీకు ఈజీగా కట్ చేయొచ్చు. దా మీకు ప్రాబ్లం ఏమన్నా ఉంటే మీ దగ్గరలో ఉన్న పశు వైద్య లక్ష్మణ్ చాందలో ఉన్న పశు వైద్యశాలకి వెళ్తే అక్కడ డాక్టర్ అజయ్ అనే గారు ఉంటారు. ఆయన మీ కొమ్ముల్ని కట్ చేపిస్తాడు. దాంట్లో ఒకవేళ రక్తం కనుక వచ్చినట్టయితే భయపడకుండా ఎటామ్స్లేట్ అనే మందు ఉంటుంది, దాన్ని మనం ఇంజెక్షన్ రూపంలో కనుక ఇచ్చినట్టయితే మీకు మా మన ఇది కూడా కాకుండా ఉంటుంది. లేదంటే సర్జరీ కంటే ముందు మీరు మెలనెక్స్ అనే మందు ఉంటుంది, ఆ మందును కనుక ఇచ్చినట్టయితే దానికి నొప్పి లేకుండా ఆ కొమ్ముల్ని మనం మంచిగా కోసేయాలి. అయితే
అయితే పశువులకు వ్యాధి సోకిందని ఎట్లా గుర్తించొచ్చు? ఆ వ్యాధి సోకిన పశువుల వల్ల ఇతర పశువులకు వ్యాధి సంక్రమించే అవకాశం ఉందా? దీన్ని ఎట్లా అధిగమించాలంటారు?
వ్యాధి అనేది సోకిందా లేదని మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. ఏంటంటే ఫస్ట్ పశువు ఆరోగ్యకరమైన లక్షణాలు ఏవో ఉంటే తెలుసుకుంటే అనారోగ్యమైన లక్షణాలు అంటే మనకు ఆటోమేటిక్గా తెలుస్తాయి. ఫస్ట్ ఏంటంటే మేత.
హుహు.
ప్రతిరోజు మనం మన పశువు అనేది మేత తింటుందా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే రోజుకు one by tenth of the body weight ప్రకారం వాటర్ తాగుతుంది, one by fifth body weight ప్రకారం మేత తింటుంది. ఇది ఇది కంపల్సరీగా చేస్తాయి. ఒకవేళ మేత తినలేదు అనుకుంటే కంపల్సరీగా దానికి ఏదైనా వ్యాధి వచ్చిందని అనుకోవచ్చు. ఇది ఒక నిర్ణయం. రెండవది వచ్చేసి ముట్టె చుట్టూరా కొద్దిగా మాయిశ్చర్ ఉంటుంది, అంటే పదన ఉంటుంది.
హ్మ్.
అంటే నిజం చెప్పాలంటే ముక్కు మీద నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు ఉన్నాయంటే ఆరోగ్యవంతంగా ఉన్నట్టే. మూడవ విషయము శరీర ఉష్ణోగ్రత, మనం ఎద్దు యొక్క లేదంటే ఆవు యొక్క లేదా గేదె యొక్క చర్మాన్ని గనక చెవు దగ్గర భాగంలో ముట్టినట్లయితే బాగా దగడలా కొడుతుందంటే అది కంపల్సరీగా దానికి జ్వరం వచ్చింది లేదంటే ఏదో ఒక రోగం వచ్చిందని అనుకోవచ్చు. మూడోది, పాల దిగుబడి తగ్గినా కూడా ఏదైనా చిన్న రోగాలు వచ్చినాయని మనం గుర్తుపట్టచ్చు. ఈ రోగాల్ని మనం గుర్తుపట్టిన తర్వాత ఇది అంటువ్యాధి అయితే మాత్రమే వేరే పశువులకు సంక్రమించే అవకాశం ఉంటుంది. పశువులు సాధారణంగా నాటు మన సాధారణ రోగాల కంటే అంటువ్యాధులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ అంటువ్యాధులు అనేవి సులభంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ ఒకటే దగ్గర మేత తింటాయి, ఒకటే దగ్గర నీళ్ళు తాగుతాయి, ఒకటే దగ్గర ఉంటాయి. కాబట్టి దానికి ఏమైనా చర్మం, ఇప్పుడు లంపి స్కిన్ ఉన్నది, ఈ లంపి స్కిన్ అనేది ఒక దానికి వస్తే దాదాపు అక్కడ ఉన్న మంద మొత్తానికి వచ్చే అవకాశం ఉంటుంది. గాలికుంటు వ్యాధి ఉన్నది. ఆ గాలికుంటు వ్యాధి ఒక ఊర్లో ఒక పశువు కనుక వస్తే మనం ఆ ఊర్లో వ్యాక్సిన్ కనుక చేయనట్టయితే అన్ని పశువులకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది గాలి ద్వారా సంక్రమిస్తుంది. లంపి స్కిన్ అనేది దోమల ద్వారా సంక్రమిస్తుంది. కాబట్టి అంటే దోమ అనేది కుట్టుకుంటా పోతా ఉంటది. కాబట్టి అది ఎన్ని పశువులు ఉంటే అన్ని పశువులకు ఈ మన దాంట్లో మలేరియా ఎట్లయితే స్ప్రెడ్ అవుతుందో అట్లా స్ప్రెడ్ అవుతానే ఉంటది. కాబట్టి రైతన్నలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే ఏదైనా ఒక పశువు కనుక మనకు వ్యాధి కనుక వచ్చినట్టయితే దాన్ని వీలైనంత తొందరగా క్వా మన ఐసోలేషన్లో ఉంచుకోవాలా, లేదా కొత్త పశువులను కనుక కొన్నప్పుడు క్వారంటైన్లో ఉంచాలా. క్వారంటైన్ అంటే బయట నుంచి ఏదైనా పశువు వస్తే వెంటనే మందలో కలపకుండా ఒక పది నుంచి ఇరవై రోజుల వరకు బయట కట్టేసుకోవాలా. అది ఏం రోగ లక్షణాలు లేవన్నప్పుడే కలపాలా. ఇంకోటి ఐసోలేషన్ ఏంటంటే ఏదైనా పశువుకు రోగం వచ్చినప్పుడు నువ్వు ఊకే మళ్ళీ అదే కొట్టంలో తీసుకుపోతున్నావు, అల్లనే పెండ పడుతున్నది, అల్లనే యూరిన్ పోస్తున్నది, అల్లనే మళ్ళీ మేత తింటున్నది, అవే నీళ్ళు తాగుతున్నాయి. ఒకరి నుంచి ఇంకో పశువుకు వచ్చే అవకాశం ఉంది. ఒక పశువుకు సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు అయినప్పుడు నీకు ఇంకొక ఐదారికి వస్తే ఐదు వేల రూపాయలకు ఒక రోజుకే ఖర్చు అవుతాయి. ఇది రైతన్న మీద తీవ్రంగా మోయలేని భారం అవుతుంది. కాబట్టి రైతన్నలు ఏం చేయాలంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక పశువు కనుక వచ్చినప్పుడు ఐసోలేషన్ ఉంచుకుంటే మంచిగా తొందర తగ్గిపోతుందని గుర్తుపెట్టుకోవాలి.
మనకు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. సారంగపూర్ నుంచి రాజన్న అడుగుతున్నాడు, మా ఎద్దు ఒక కాలు అంటే మూపురం కింద బాగా ఉబ్బినట్టుంది, సరిగ్గా నడవలేకపోతుంది, మా సమస్యకు పరిష్కారం చూపండి అంటూ అడుగుతున్నాడు.
అయితే ఇది ఏంటంటే ఇది ఒకవేళ మీది కంకనే అయితే అది జబ్బాబు వ్యాధి అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇది సీజనల్గా వస్తుంది. అది టీకా కనుక ఏపీ అన్నట్టయితే జబ్బాబు వ్యాధి ఉంటుంది. ఫస్ట్ ఏం చేయాలంటే దానికి మెలాక్సికామ్ అనే మందు, తర్వాత పెన్సిలిన్స్ ఫైవ్ గ్రామ్ చొప్పున రోజుకు ఒక చొ ఒక బాటిల్ చొప్పున ఐదు రోజుల పాటు ఇవ్వాలి. మెలాక్సికామ్ మందుని ఇవ్వాలి. దాంతో పాటుగా ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్ డెక్సోనా కానీ ఐసోఫ్లడ్ కానీ లేదంటే యూరిన్లో వాటర్ వెళ్ళిపోయేటట్టుగా కొద్దిగా మందులు ఇచ్చి దానికి హిమాక్స్ ఆయింట్మెంట్ అని ఉంటుంది. ఆ ఆయింట్మెంట్ని పెట్టి మన ఊరు భాషలో చెప్పాలంటే నల్ల మందు, ఆ నల్ల మందును కనుక పెట్టేసి మంచిగా మసాజ్ చేసి దాన్ని మే పొలం పనులకు తీసుకుపోవద్దు. ఒకవేళ అరక కట్టేదైతే దాన్ని ఎటు తీసుకోపోకుండా ఇంటి దగ్గరనే ఉంచుకోవాలా. రెండో విషయం ఏంటంటే ట్రీట్మెంట్ అనేది ఒక రోజు చేసి ఇంకో రోజు ఆపుడు అట్లాంటివి వేయద్దు. అట్లీస్ట్ మూడు నుంచి ఐదు రోజుల పాటు కంపల్సరీగా ట్రీట్మెంట్ చేయాలి. ఇవన్నీ చేస్తే తప్ప మనకు తగ్గదు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీ దగ్గర ఉన్న పశు ముక్తార్ అహ్మద్ అని సార్ ఉంటాడు అక్కడ, డాక్టర్ ముక్తార్ అహ్మద్, ఆ సారంగపూర్ మండలంలో ఉన్న డాక్టర్ని కనుక కలిసినట్టయితే ఆయన మీ మీ ప్రాబ్లం చూసి అదేనా కాదా, మరి జబ్బ వాపా లేకపోతే నార్మల్గా కాలు బెనిసిందా అని చూసి ట్రీట్మెంట్ కూడా చెప్తారు.
చాలా మంచి డాక్టరు. మరి ఈ గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు ఒకే రకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందా, లేక ఒక్కొక్క దానికి వేరువేరుగా ఉంటుందా?
చాలా వరకు వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఒకదానికి వచ్చిన, ఇప్పుడు మేకలకు వచ్చిన వ్యాధి అనేది ఆవులకు వచ్చే అవకాశం బాగా తక్కువ. ఆవులకు వచ్చిన వ్యాధి అనేది గేదెలకు రావడం కూడా బాగా తక్కువ. కాకపోతే అన్నిటికి వచ్చే వ్యాధులు కూడా ఉన్నాయి. ఇప్పుడు గాలికుంటు వ్యాధి ఉన్నది, అది ప్రతి అది డెక్కలు చీలున్న అన్ని పశువులకు అనగా మేకలకు, గొర్రెలకు, ఆవులకు, పందులకు కూడా వస్తుంది. అదే బ్లూ టంగ్ ఉన్నది, ఆ బ్లూ టంగ్ అనేది కేవలం గొర్రెలకు మాత్రమే వస్తుంది. అట్లా అంటే కొన్ని ఒక ఒక రెండు మూడు రకాల వ్యాధులు మాత్రమే అన్నిటికీ వస్తాయి. మిగతా అన్ని వ్యాధులు దాదాపు స్పీస్ స్పెసిఫిక్ అంటారు. ఎందుకంటే అది ఒక వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ తన సంతతిని కానీ తన మిగతా వాటిని ఉత్పత్తి చేసే శక్తి ఓన్లీ వాటికి మాత్రమే ఉంటుంది. అందుకే అవి స్పీసీస్ స్పెసిఫిక్ బ్యాక్టీరియా వైరస్. దాదాపు ఒకదానికి వచ్చిన వ్యాధి ఇంకో దానికి రాదు. అందుకే మిక్స్డ్ ఫార్మింగ్ చేసుకోమని చెప్తారు. అంటే ఆవులు, మేకలు, గొర్రెలు కూడా ఒకటేసారి పెంచుకోమని చెప్తారు.
నేను కూడా గ్రామాల్లో చాలా గమనించిన గొర్రెల మూతిపైన పుండు లాంటిది ఇట్లా వస్తూ ఉంటది.
అవును అవును
ఆ చాలా మంది రైతులు దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
మరి దానికి సంబంధించి ఏమైనా తెలియదు?
అయితే దాన్ని మౌత్ ఎగ్జిమా అంటారు.
ఆహా.
అంటే అదొక రకమైన వైరస్, ఓఆర్ఎఫ్ వైరస్.
వైరస్.
దానికి ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దానికి ఎట్లా అంటే అది సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్ అంటారు. అంటే మనకు సరిదైనట్టు, మనకు సరిదైనప్పుడు ఆటోమేటిక్గా ఎట్లా అది తగ్గిపోతుంది.
ఆహా.
మనం గుడ్డు తినంగానే లేదంటే ఎల్లిగడ్డ కారం తిన్నప్పుడు సాధారణంగా తగ్గిపోతుంది. ఇది కూడా సాధారణంగా తగ్గిపోతుంది. తగ్గిపోయిన ఒక నాలుగైదు రోజులు ఎందుకు ఇబ్బంది ఉంటుందంటే అది మేత తినదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే దానికి మన బోరిక్ పౌడర్, గ్లిజరిన్ కలిపి ఆ మూతి చుట్టూ రాయడం కానీ, లేదా హిమాక్స్ ఆయింట్మెంట్ కానీ, లేదా లొరాక్సిన్ ఆయింట్మెంట్ను దాని చుట్టూరా రాసి ఒక సింపుల్ యాంటీబయాటిక్ ఏదైనా జెంటామైసిన్, తర్వాత ఐసోఫ్లోడ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ కనుక ఇచ్చి తర్వాత మనం ఒక రెండు రోజులు మూడు రోజులు కొద్దిగా మేత తినదు కాబట్టి అంబలి కానీ ఏదైనా చేసినట్టయితే సాధారణంగా ఈ వ్యాధులు చనిపోవు, వేరే అవయవాలకు కూడా రాదు, కేవలం మూతి చుట్టూరా మాత్రమే పుండవుతుంది. కాబట్టి వాడితే తొందరగా తగ్గిపోయి మీ పశువులు అనేది లేదంటే మేకలు, గొర్రెలు మంచిగా ఉంటాయి.
అయితే పశువులకు రోగాలు రాకుండా టీకాలు, మందులతో పాటు ఎటువంటి మేతను అందించాలంటారు?
అయితే ఫస్ట్ మన ఈ పశువుల పోషణలో ముఖ్యమైన విషయం ఏంటంటే వ్యాధులను ఎట్లయితే నివారిస్తామో వాటి యొక్క మేతను కూడా బలవర్ధకమైన ఆహారాన్ని అందించాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. చాలామంది మన వాళ్ళు ఏంటంటే ఓన్లీ పచ్చిగడ్డి వేసేసి పని అయిపోయింది అనుకుంటారు. పచ్చిగడ్డి రెండు బై మూడో వంతు పచ్చి గడ్డి ఉంటే ఒకటి బై మూడో వంతు కాన్సన్ట్రేట్స్ అంటే తౌడు, తర్వాత మళ్ళా కంది పొట్టు, తర్వాత గోధుమ పొట్టు, తర్వాత ఇట్లాంటివన్నిటిని కలిపి వన్ బై థర్డ్ ఇవ్వాలి.
హుహు. హ్మ్.
దాంతోపాటుగా దానం కూడా ఇవ్వాలి. దాన అనగా ఏంటంటే మన జొన్న పిండి, తర్వాత గోధుమ పిండి, తర్వాత మక్క పిండి, తర్వాత రాగులు సజ్జలు ఏమైనా ఉంటే అవిటి పిండి, అలసలు, ఇవన్నీ కలిపి ఒక మిశ్రమాన్ని తయారు చేసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్, అంటే ఐదు వంద కేజీలకు ఐదు వందల గ్రాములను దాటకుండా ఆ ఉప్పుతో కలిపి ఆ వీటిని కనుక మీరు రోజు ఒక కిలో చొప్పున చేసుకుంటూ పోతే మీ వ్యా మీ పశువులకు ఎలాంటి వ్యాధులు రావు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు బలవర్ధకమైన ఆహారం తీసుకున్నప్పుడు బలంగా ఉంటాయి.
హుహు.
అలాగే మీరు చాలా మంది రైతులు మీరు చేసే మిస్టేక్ ఏంటంటే కాల్షియం. కాల్షియం రేట్ అనేది బాగా తక్కువ ఉంటుంది. ఒక లీటర్ దాదాపు యాభై నుంచి అరవై రూపాయలు పడుతుంది లార్జ్ క్వాంటిటీలో కొంటే.
హ్మ్.
ఒక లీటర్ కనుక మీరు పశువులకు కనుక తాగిపిస్తే మీ యొక్క పాల దిగుబడి అనేది రెండు లీటర్లకు పెరుగుతుంది. అంటే మనకు రెండు లీటర్లను దాదాపు మన మార్కెట్లో రెండు వందల రూపాయల వరకు అమ్ముతాం కాబట్టి మనకు అట్లా పోయినా కూడా వంద యాభై రూపాయలు మిగులుతూ ఉంటుంది. దాంతోపాటుగా కాల్షియం ఇవ్వడం వలన మీ ప పశువు అనేది ఎప్పటికీ ఖరాబ్ కాదు, ఎప్పుడూ అదే స్థాయిలో ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ విషయాన్ని రైతన్నలు గుర్తుపెట్టుకొని కాల్షియంకి ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటా ఇది చేస్తారు. కాబట్టి అట్లా చేయకుండా వాడుకోవాలి.
అయితే ఇప్పుడు రెండో పంటగా చాలామంది జొన్నలు పెడతా ఉంటారు.
అవును.
ఆ జొన్నలు లేత జొన్నలు తింటే ఎడ్లకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా?
అవును. అయితే లేత జొన్నల్లో హైడ్రోసైనైడ్ అనే విష పదార్థం ఉంటుంది. అది చాలా అంటే చాలా ప్రమాదకరం. మనకు కొన్ని సందర్భాల్లో ట్రీట్మెంట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి అట్లాంటి వాటిలో ఏంటంటే రైతన్నలు ఈ జొన్నలు కోసేసిన తర్వాత జొన్న మొలకలు వచ్చే వీటిని ఇచ్చి ఇవ్వకుండా ఉంటే మంచిది. కాబట్టి ఎట్లంటే అట్లా పశువుల్ని వదిలేయకుండా చూసుకోవాలా. ఇంకోటి కోసిన వాళ్ళు కూడా చుట్టుపక్కల కంచె ఉన్న దాంట్లో ఉంటే మంచిగా ఉంటుంది. చాలా వరకు సందర్భాల్లో ఇవి ట్రీట్మెంట్ చేసినా కూడా చాలా వరకు చనిపోయే అవకాశమే ఉంటుంది. మన టైం కూడా మహా అయితే పది నుంచి ఇరవై నిమిషాల టైం మాత్రమే ఇస్తాయి. దానికి మనం హైడ్రోసైనైడ్ పాయిజనింగ్ అంటారు. కాబట్టి అవి హైడ్రోసైనైడ్ మన సాధారణంగా మన ఊర్లో లేపలు అంటారు, లేప పాయిజనింగ్ అంటారు, లేదా లేప విషం అంటారు. కాబట్టి ఇవి కాకుండా ఉండడమే మంచిది. అయిన తర్వాత మాత్రం ఎవరు కూడా కాపాడకుండా కాపాడలేరు.
అయితే మనం ఆహ్, సాధారణంగా పశువుల పాకల్లో అపరిశుభ్ర వాతావరణం అంటే పేడను ఎత్తకుండా అట్లనే చాలామంది వదిలేస్తారు.
అవును. అవును.
దీంతోని ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశాలుంటాయి?
అయితే సాధారణంగా పశువుల్లో వ్యాధులు అనేటివి పెండ, మలం, మూత్రం ద్వారానే ఎక్కువగా వస్తాయి. వాటి ఏమైపోతాయంటే ఈ పెండ కానీ లేదంటే మూత్రం కానీ మన పడ్డప్పుడు సరిగా క్లీన్ చేయనప్పుడు ఏమైపోతుంది, ఆ పెండలో ఉన్న బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ లేదా పరాన్నజీవి కానీ వాటి నుంచి సాధారణంగా గడ్డి మీద పడుతుంది, లేదంటే కొన్ని నీళ్ళలో పడతాయి. నీళ్ళలో పడ్డప్పుడు ఏమైపోతుంది, ఆ వైరస్ బ్యాక్టీరియా అనేది యాక్టివ్ అయిపోయి నీళ్ళ ద్వారా మళ్ళీ వీటికే పోతుంది. కాబట్టి దాని వలన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతన్నలు మేత చేసుడు ఎంత ముఖ్యమో మేత తిన్న తర్వాత కొట్టాన్ని శుభ్రం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం.
అంత ముఖ్యం. తర్వాత దాంతో పాటుగా శుభ్రం చేసిన తర్వాత ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పొడి సున్నా అనేది అల్లుతూ ఉండాలి. పొడి సున్నా ఏందనేది క్రిమి సంహారక మందుగా పనిచేస్తుంది. బ్లీచింగ్ పౌడర్ ఉంటే ఇంకా మంచిది. బ్లీచింగ్ పౌడర్ దొరకనప్పుడు పొడి సున్నం అనేది ఉత్తమం. పొడి సున్నం ఏం చేస్తుందంటే లోపల డెసికెంట్గా అంటే ఒక పదనాన్ని గుంజేస్తూ ఉంటుంది. సో అట్లాంటి దాంట్లో మనం అందుకే పొడి సున్నాన్ని చల్లేసినట్టయితే మన పా పాక అనేది శుభ్రంగా ఉంటుంది. దాంతో పాటుగా ఒకవేళ పిడుదలు కనుక ఎప్పుడన్నా అవుతున్నాయి అనిపిస్తే డెల్టా మెథ్రిన్ స్ప్రే కూడా మనం మనం చుట్టూరా కింద కింద ప్రాంతం ఫ్లోర్ పైన కొట్టేస్తూ ఉంటే అప్పుడు మన వాటికి ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంచుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి అందరికీ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎయిర్ ఫ్లో, అంటే గాలి అనేది మంచిగా వస్తూ ఉండాలి, పోతూ ఉండాలి. ఒక మొత్తం ఒక చలికాలం ఉందని చెప్పేసి మొత్తం కట్టేసినట్టు ఉంటే కూడా దానికి ఊపిరాడక లోపట్ల అమ్మోనియా ఫార్మేషన్ అయిపోయి దాని యొక్క పాల దిగుబడి అనేది తగ్గిపోతే అవకాశం ఉంది.
అయితే పశువుల్ని ఎక్కడ పడితే అక్కడ నీళ్లు దాపుతా ఉంటారు, దానివల్ల ఏ సమస్యలు వచ్చే అవకాశం ఉంది?
అవును. అయితే పశువులను ఎక్కడంటే అక్కడ నీళ్ళ సమస్య తాగిపించినప్పుడు ఏమైపోతుందంటే ముఖ్యంగా పరాన్నజీవులు వస్తాయి. ఎప్పుడు కూడా స్టాగ్నేట్ వాటరు, ఫ్లో వాటర్ అని ఉంటుంది, ఫ్లోయింగ్ వాటర్. స్టాగ్నేట్ వాటర్ అంటే ఎక్కడ ఆగిన వాటర్లో సాధారణ నత్తగుల్లలు అవుతాయి. ఆ నత్తగుల్లలు అనేటివి పరాన్నజీవుల్ని వదులుతూ ఉంటాయి. ఆ వీటిని ఆగిన వాటర్ను తాగడం వలన ఒకేసారి కడుపులోకి ఈ పరాన్నజీవులు వెళ్ళిపోయి ఆ పశువు యొక్క మరణానికి కూడా కారణమైపోతాయి. అందుకే సాధారణంగా ఆగిన వాటర్ కంటే మన ఫ్లో వాటర్ ఉన్న దగ్గరనే తాగిపించుకోవాలా. ఇక చాలా సందర్భాల్లో మన పశు మన ఎండాకాలంలో అయితే మనకు ఫ్లోయింగ్ వాటర్ ఉండడం కష్టం. అట్లని తప్పనిసరి పరిస్థితిలో మీరు ఆగిన వాటర్ కనుక తాగిపిస్తే తర్వాత అక్కడి నుంచి పదిహేను రోజులకు మనం నట్టల మందును వేయించుకోవాలా. ఇప్పుడు ఇదేంటంటే సెంట్రల్ గవర్నమెంటే స్టేట్ గవర్నమెంట్ నట్టల ఫ్రీగా నట్టల మందును కూడా సంవత్సరానికి రెండు సార్లు ఇస్తున్నది. కాబట్టి రైతన్నలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎండాకాలంలో ఒకవేళ ఆగిన వాటర్ కనుక తాగిపిస్తే నట్టల మందును కంపల్సరీగా తాగిపించుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీ దిగుబడి, పాల దిగుబడి అలాగే పశువుల్లో ఆరోగ్యంగా ఉంటారు.
ఈ NADCP జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమాల గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine one double seven six triple nine zero five.
Phone number మరొకసారి తొమ్మిది ఒకటి ఏడు ఏడు ఆరు తొమ్మిది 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 సున్నా ఐదు. ఇంతటితో ఇయ్యలటి kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.